ఒక స్టోరీ చెప్పవా?
స్టోరీలు అనేటివి ఎప్పటికీ నడుస్తూనే ఉంటాయి, ఎట్లా పడితే అట్లా పుస్తకాలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే స్టోరీల రూపకంగా కాకుండా, వింటున్నావా? స్టోరీల రూపకంగా కాకుండా వ్యవహారికంగా ఏ విధంగా ఉంటే అన్నది మంచిది ఉంటుంది అన్నది నేను చెప్తా. ఇది ఒక మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చెప్పుడు కాదు, సమాజాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చెప్తాను. కాకపోతే ఏంటంటే సమాజం కన్నా ముందుగా మనం మన ఇంట్లో ఫస్ట్ కరెక్ట్ మెదిలినాకనే మనం సమాజానికి ముచ్చట చెప్పాలి. సమాజానికి మనం ఏదో మెసేజ్ ఇవ్వబోతా అంటే నీ ఇంట్లో చక్కదనం మంచిగానే ఉన్నదిరా అని చెప్పాలి ప్రశ్న చెప్తారు. అప్పుడు మన దగ్గర జవాబు ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైతే బయట నీతులు చెప్పాలనుకుంటే మన ఇంట్లో కరెక్ట్ సక్రమంగా ఉన్నామా లేదా చూసుకున్న తర్వాతనే మనం బయట వాళ్ళకు నీతులు చెప్పే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఆ భగవంతుడి పుణ్యాన నాకు నలుగురు బిడ్డలు పుట్టారు, వాళ్ళని ఇంత చదివించిన సంస్కరణలు అయిపోయినాయి, ఇలా పెండిలు అయిపోయినాయి, ఎక్కడోళ్ళు సెట్ అయ్యారు. కొన్ని సందర్భాల్లో పబ్లిక్ ఏమనుకుంటారు అంటే, అరే ఏంది ఈ విషయం, ఇట్లా ఇదంతా ఇట్లా లెగిస్తాడు, అది ఇట్లా లెగిస్తాడు, ఇది ఎట్లా లెగిస్తాడు అని చెప్పి చాలామంది ముచ్చట పెట్టుకుంటారు. ఎల్ల తీసుడు ముఖ్యం కాదు, ఇంట్లో సంస్కారంగా మెదలైన పద్ధతులు ఉంటాయి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు పిల్లలు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మెదిలినట్టయితే మనకు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ గట్టిగానే పరిష్కారం అవుతాయి. ఇంకో విషయం, భర్తకు దాదాపుగా కోపం రాదు. ఒకవేళ కోపం వచ్చిందనుకో, ఒక మాట అన్నాడు అనుకో, మరి ఎందుకోసం అన్నాడో తర్వాత మాట్లాడుకుందామని చెప్పి అప్పుడు ఈ భార్యలు అనే వాళ్ళు ఏం చేయాలంటే ఓపిక పట్టాలి. ఓపిక పట్టి తీరిక సమయం దొరికినప్పుడు ఏమైంది అప్పుడు ఎందుకు అంత బుసు బుసు అన్నటివి, నేనేమన్నాను అంత కోపానికి వచ్చినావు, ఏంది అసలు నీ ప్రాబ్లం ఏంది అని సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి. కాకపోతే అక్కడ సామరస్యంగా పరిష్కరించుకున్నంత ఓపిక లేక ఏమవుతుంది ఇక్కడ సమాజం లోపల, నా వరకు బుస్సు అంటావా అని ఇక్కడ వీళ్ళు బుస్సు అనుడు, వాళ్ళు బుస్సు అనుడు. ఈ లోపల ఏమవుతుందంటే ఇద్దరి మధ్యలో ఘర్షణ ఏర్పడుతుంది. ఘర్షణ ఏర్పడి మనస్పర్ధలు ఏర్పడుతుంది. ఈ మనస్పర్ధలు చిన్న చిన్న పిల్లలకు పోయి పెద్దల దాకా వస్తుంది. పెద్దల దాకా వచ్చిన తర్వాత అది ఇంకా ముదిరి ముదిరి బాగా విపరీతంగా పెద్దగా అవుతుంది. అది కాదు సమస్య. బిడ్డలు మీకు అందరికీ చెప్తానా, అల్లుళ్ళు మీకు చెప్తానా, బిడ్డలకు ఏదన్నా చిన్న చిన్న తప్పు చేస్తే మీరు ఓపిక పట్టుర్రి, అల్లుళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే మీరు ఓపిక పట్టుర్రి, ఒకరికొకరు అర్థం చేసుకోరు. సమస్యలు ఏ తల్లిదండ్రుల దగ్గర రాక నానియకుండ్రి. అటు మీ తల్లిదండ్రుల దగ్గర అల్లుళ్ళు మీకు కూడా చెప్తానా, ఏ సమస్య వచ్చినా మీ తల్లిదండ్రుల దగ్గర రాక మీరు పోనీయకుండ్రి. ఏ సమస్య వచ్చినా కానీ మా బిడ్డలు మీరు మారాక తీసుకురాకుండ్రి. తీసుకొచ్చేసరికి ఏమవుతుందంటే మాకు కొద్దిగా అబ్బా నా బిడ్డను ఎంత కోసం ఉంచుకుంటాడో, ఎంత ఇబ్బంది పెడతాడో, ఎంత ఇబ్బంది లేకపోతే నా బిడ్డ నాకు ఫోన్ చేసింది అని ఇక్కడ మాకు మస్తు బాధ అనిపించి అల్లుని మీద మనకు ఒక నెగటివ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది, మామ అల్లుళ్ళ మధ్య సఖ్యత కోల్పోతాం. అది కాదు సమస్య. అసలు మీకు ఎలాంటి సమస్య వచ్చినా దాదాపుగా 99.9% మీరే పరిష్కారం చేసుకోవాలి. ఒకవేళ మీతోనే కాకపోతే సామరస్యంగా సింపుల్గా దీనికి ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పని ఫస్ట్ అత్తమామని విచారం చేసుకోవాలి, తర్వాత మమ్మల్ని విచారం చేసుకోవాలి. ఈ విధంగా మెదులుండి. ఇప్పుడు చదువు ముఖ్యం కాదు, సంస్కారం ముఖ్యం. పబ్లిక్ లోపల ఎట్లుంటుంది అంటే కొంతమంది విపరీతంగా చదువుకుంటారు, వాళ్ళకు లోకజ్ఞానం ఉండదు. కొంతమంది ఏం చదువుకోరు, వాళ్ళకు విపరీతమైనటువంటి లోకజ్ఞానం ఉంటుంది. ఇలా ఎవరు గొప్ప అంటే నా దృష్టిలో లోకజ్ఞానం ఉన్న వాళ్ళే గొప్ప, చదువు గొప్ప కాదు, సంస్కారం ఉన్న వాళ్ళే గొప్ప. ఆ విధంగా మెదులుండి మీరు నలుగురికి ఆదర్శప్రాయంగా పలానా శ్రీనివాస పిల్లలట, శ్రీనివాసకు నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుళ్ళు, వాళ్ళు ఎంత సఖ్యతగా ఉన్నారు అని చెప్పి పబ్లిక్ కూడా అనుకోవాలి. ఆ విధంగా మంచిగా మెదులుండ్రి. మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు నేర్చుకునేటట్టుగా మెదులుండ్రి.
ఓకే నాన్న.
ఇదే నా సందేశం. Thank you.
Okay నాన్న.
సెలవు.